ఆరాధనా ఆరాధనా, దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, నా పూర్ణ హృదయముతో ఆరాధింతున్, నా పూర్ణ హృదయముతో కొనియాడెదను. ఆరాధనా ఆరాధనా పాడదాం. ఆరాధనా ఆరాధనా, నీ మేలులకై ఆరాధనా, ఈ దీవెనకై ఆరాధనా, ఈ కృప కొరకై ఆరాధనా ఆరాధనా ఆరాధనా. హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నిజమే తండ్రి, నీవు చేసిన మేలుకై నిన్నే స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. నీ దీవెనకై నిన్నే స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం తండ్రి. నీవిచ్చిన అర్హత కొరకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప కొరకే నీకు స్తోత్రములు, నీకే ఆరాధన తండ్రి. నీ ప్రేమను బట్టి నేను మిమ్మల్ని స్తుతించడానికి, మేమంతయు నిన్ను స్తుతించడానికి, నీ నామమును కొనియాడడానికి, ప్రచురించడానికి, ప్రకటించడానికి మీరు మాకిచ్చిన గొప్ప కృప కొరకే నీకు స్తోత్రములు. నీ కృపలో మమ్మల్ని వర్ధిల్లింప చేయమని ఈ ఆరాధనను మీరే గైకొని మా మధ్యకి దిగి వచ్చినందుకు నీ స్తోత్రములు చెల్లిస్తూ కీర్తన ధ్యానంలో మాతో మాట్లాడండి, నీ వాక్య సందేశంలో మాతో మాట్లాడి దర్శించి చేరి కూడి ప్రార్థించే మా అందరిపై నీ ఆత్మను, కాపుదలను, సమాధానమును, నెమ్మది నుంచి నడిపించుకోమని ప్రార్థన చేస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామము పేరిట బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి అలాగే నిలబడి కీర్తనలు ధ్యానం చేసుకుందాం.
నూట ముప్పై మూడవ కీర్తన మొదటి నుండి మూడు వచనముల వరకు ధ్యానం చేసుకుందాం.
సహోదరుల ఐక్యత కలిగి నివసించుట,
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఎంత మేలు, ఎంత మనోహరము, అది తల మీద పోయబడి,
అది తల మీద పోయబడి
అహరోను గడ్డము మీదుగా,
అహరోను గెడ్డము మీదుగా కారి
కారి అతని అంగీల అంచు వరకు,
అతని అంగీల అంచు వరకు
దిగజారిన పరిమళ తైలము వలె నుండును,
దిగజారిన పరిమళ తైలము వలె నుండును.
సీయోను కొండల మీదికి దిగివచ్చు,
సీయోను కొండల మీదకి దిగివచ్చు,
హెర్మోను మంచు వలె నుండును,
హెర్మోను మంచు వలె నుండును.
ఆశీర్వాదమును, శాశ్వత జీవమును, అచ్చట నుండవలెనని, యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఆశీర్వాదమును, శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్.
ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. నీవు నా సొత్తని పేరు పెట్టి నన్ను పిలచిన తండ్రి స్తోత్రము.
నీవు నా
సొత్తని పేరు పెట్టి నన్ను పిలచిన తండ్రి స్తోత్రము. ప్రత్యేక పరచి కృపచేత నన్ను పిలచిన తండ్రి స్తోత్రము. స్తోత్రము, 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 స్తోత్రము. ఆరాధన, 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 ఆరాధన మన యేసుకే, మన యేసుకే, మన యేసుకే, మన యేసుకే. ఆరాధన, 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 ఆరాధన. హల్లెలూయా.
కూర్చుందాం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఆ, మనం వాగ్దానాలు చెప్పుకునేటప్పుడు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా. ఎందుకని మేలు మనోహరము అంటే ఈ ఐక్యతలో మరి ఎంతో మేలు ఉంటది, ఐక్యత ఉంటది. దీనిలో ఆశీర్వాద శాశ్వత జీవము కనపడుతుందంట. అనారోగ్యం రాదు, బలహీనతలు రావు. అందుకే మనం నేర్చుకుంటున్న మాట ఏంటి, ఏమంటాము? మన సంతోషమే సగం బలం. సంతోషం ఏంటంటే మిగతా సగం బలం ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఉజ్జీవంగా ఉండి ఇతరుల్ని నవ్వుతూ పలకరించేటప్పుడు ఆ సగం బలం వస్తుంది. దేవునికి స్తోత్రం. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి చక్కగా బ్రతికితే మరి అదే మేలు అంటున్నాడు. వాక్యం చెప్తున్న మాట, మనుషులు చెప్పే మాట కాదు ఇది, దేవుడు చెప్పే మాట ఏంటంటే ఐక్యత అనేది ఎంత మేలో. దేవునికి స్తోత్రం. కుటుంబంలో మరి భార్య ఎడల భర్త, భర్త ఎడల భార్య ఐక్యత అనేది చాలా అవసరం. రెండవది తల్లిదండ్రుల ఎడల, బిడ్డల ఎడల, మరి బోధించుతున్న దైవజనుల ఎడల, స్కూల్కి వెళ్తుంటే టీచర్స్ ఎడల కూడా ఈ ఐక్యత అనేది, ఈ ఐక్యత ఎక్కడ లేదో అక్కడ స్థిరంగా ఉండలేడు, ఆశీర్వాదం పొందలేడు, మరి దేవుని మేలు రాదు. రెండవది తాను అభివృద్ధి అవ్వలేడు ఐక్యత అనేది లేకపోతే. ఐక్యత లేని వాడు ఎలాగో స్థిరపరచబడతాడు? అందుకే దేవుని వాక్యం తెలియపరుస్తుంది, మొట్టమొదట మనము ఐక్యము కలిగి ఉండాలి. మనసు మర్దలు ఉండకూడదు, అసూయ ఉండకూడదు, కపటం ఉండకూడదు, కళంకం ఉండకూడదు, ముడత ఉండకూడదు, మచ్చరం ఉండకూడదు, డాగు ఉండకూడదు, డాంబికత్వం ఉండకూడదు. కానీ దేవుని ఎడల ఐక్యత కలిగి ఉండాలి. ఇది ఏం చేస్తుందంటే ఆశీర్వాదమును శాశ్వత జీవమును ఐక్యత ఉన్న చోట అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అబ్బా, గొప్ప మాట కాదు. అందుకే తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారిని భూమి మీదకి పంపించి కలువరి శిలువలో తన ప్రాణం పెట్టి రక్తము చిందించున మరి తన బిడ్డలను కాపాడి రక్షించుకున్నాడు. విలువ పెట్టి కొన్నాడు, రక్తమిచ్చి కొన్నాడు తన బిడ్డలను. ఎలా కొన్నాడండి? రక్తమిచ్చి కొన్నాడు, ప్రాణం పెట్టి కొన్నాడు. మరి ఈ లోకంలో ఎవరు అట్లాంటి పని చేయలేరు. తల్లిదండ్రులు అంటూ ఉంటారు, ఏమంటారంటే, నీవు నా మాట వినకపోతే నేను చచ్చిపోతాను రా అంటారు కదా తల్లులు పిల్లలు. మళ్ళీ ఇంకో మాట అంటారు, నా చెయ్యి కాల్చేసుకుంటాను రా ఇంకోసారి ఆ తప్పుడు పని చేసేవంటే అంటారు. మనం చెయ్యి కాల్చుకోవసరలా, మనం చనిపోవసరలా, మన కొరకు ఒక ఆయన నీతిమంతుడు ప్రాణం పెట్టాడు అంతే. దేవునికి స్తోత్రం. మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ వాక్యము ఏమి బోధిస్తుందో దాని ప్రకారం నడిచితే మంచిది. దేవునికి స్తోత్రం. అలాగ నడుచుకుని ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఐక్యత కలిగి ఉండుటయే మేలు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. చాలా మంది మరి యూట్యూబ్ ఛానల్లో ఆరు వందల అరవై నాలుగురు మేము కొట్టమని చెప్పలా. కొంతమంది అయితే మమ్మల్ని ప్రేమించి కొట్టిన వారు ఉన్నారు, దూర ప్రాంతంలో ఉన్నారు చాలా మంది బిడ్డలు. యూట్యూబ్ ఛానల్లో వారు సబ్స్క్రైబ్ చేసుకుని చాలా మంది బిడ్డలు దేవుని వాక్యాన్ని వింటున్నట్లు మేము గ్రహించగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. మేము చెప్పలేదు అట్లని వారే మరి ముందుకు కొనసాగారు. చాలా మంది యూట్యూబ్ ఛానల్లో ఏమంటున్నారంటే డబ్బులు ఇచ్చి సబ్స్క్రైబ్ చేయించి, డబ్బులు ఇచ్చి లైక్లు కొట్టించి యూట్యూబ్ ఛానల్ వారికి ఏం చేస్తున్నారంటే వారిని ప్రోత్సాహకరంగా మేము ఎంత గొప్ప గనులమైపోయామని చెప్పుకుంటున్నారు. యేసుక్రీస్తు వారి సువార్త ఏంటంటే మారు మనసు పొందుడి, పాప క్షమాపణ పొందుడి, పశ్చాత్తాపపడి ప్రార్థన చేయండి. ఆ ఏం చేయాలి? నమ్మాలి, దేవుని నమ్మి బాప్తిస్మము పొందాలి అని తెలియపరుస్తున్నాం. ఈ మాటను బట్టే బిడ్డలు దేవుని మార్గంలో నడుస్తున్నారు. అనేక మంది బిడ్డలు మమ్మల్ని అనుకూలించి మమ్మల్ని ఇష్టపడి అంగీకరించిన వారికి మాత్రమే ఈ సత్య సువార్త వారి హృదయంలోకి వెళ్ళి వారిని దీవిస్తుంది. బిడ్డలు లేని వారికి బిడ్డలను అనుగ్రహిస్తున్నాడు, ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తున్నాడు, సమృద్ధి లేని వారికి సమృద్ధిని ఇస్తున్నాడు, అప్పులు బాధలు పోతున్నాయి, స్వస్థతలు అనుగ్రహిస్తున్నాడు. దూరదేశం వెళ్ళాలని ఉద్యోగాలకి బాధపడుతున్న బిడ్డలకు గొప్ప కార్యములు జరిగించి ఆయా ప్రాంతాల్లో రాత్రి ఒక తల్లి ఫోన్ చేసి చెప్తుంది, దేవుని ప్రేమ వలనే ఆమె బ్రతుకుతున్నానని తెలియపరుస్తుంది. దేవునికి స్తోత్రం. ఇలాగూ అభివృద్ధి అవ్వకాడానికి కారణం మనుషులు మెచ్చుకోవడానికి కాదు, కానీ దేవుని దృష్టిలో మనము మన భక్తి జీవితాన్ని, మన ప్రార్థన జీవితాన్ని కాపాడుకోవాలి. ప్రజలలో మన సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. దేవుడు పట్టుకున్నాడు అనుకోండి, మనుషుడు ఏం చేయలేడు కదండి. దేవుడు ఆశీర్వదించాడు అనుకోండి, మనుషుడు అడ్డుపడలేడు. దేవుడు కనుదృష్టి నీ మీద ఉంచాడు అంటే, ఆయన కరుణ నీ మీద ఉంది అంటే, ఈ సంవత్సరంలో ప్రారంభంలో మొదటి ఆదివారంలో మనం వాగ్దానం, మన వాగ్దానం ఏంటంటే, ఆయన కనుదృష్టి మన మీద ఉండి ఆయన కరుణ మన మీద చూపించాడు అంటే ఇక మనుషుడు ఆపడానికి ఎవడి తరము కాదు. దేవునికి స్తోత్రం. ఆయన కరుణించాలి. ఇది ప్రజలు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనుషులు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, గలిబిలులు సృష్టిస్తారు. అవన్నీ మానుకుని ప్రభువుకి మనం నమ్మకమైన మనుషులుగా ఉంటున్నామా, ప్రార్థన చేస్తున్నామా, దేవునికి ఇష్టలుగా బ్రతుకుతున్నామా అన్నది ప్రాముఖ్యం. ఇంకొక చిన్న మాట చెప్పి నేను ఈ వాక్యాన్ని ముగిస్తాను. దేవునికి స్తోత్రం. మొట్టమొదటి మెట్టు కుటుంబంలో నమ్మకంగా ఉండాలి, కుటుంబంలో మంచి పేరును సంపాదించాలి. రెండవది మన ప్రక్కన ఇరుగు పొరుగు ఉన్న వారి ఎడల మంచి పేరును సంపాదించాలి. మూడవది దేవుని దగ్గర సంపాదించాలి, సంఘములో సంపాదించాలి. మొట్టమొదట కుటుంబంలో లేవనుకోండి, సక్రమంగా భార్యను మోసం చేస్తూ, భర్తను మోసం చేస్తూ, పిల్లలను మోసం చేస్తూ, తల్లిదండ్రులను మోసం చేస్తూ బ్రతుకుతున్నాం అనుకోండి, ఈ మోసం దేవుడు మెచ్చడు. దృశ్యమైన విషయాలకు నమ్మకంగా కనపడని ఎడల అదృశ్యమైన విషయాల ఆశీర్వాదం ఎలా వస్తుంది మనకి? అందుకే అదృశ్యమైన దేవుడు మనల్ని చూస్తున్నాడని మనం గుర్తించి నమ్మకముగా బ్రతకాలి. ఆయన కరుణ చూపించే దేవుడు చూపించక మానడు. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడండి? దేవుడు కరుణింపకుండా మానునా? మానడు. తల్లి తన చంటి బిడ్డలను మరుచునేమో గాని మన దేవుడు కరుణింపకుండా మానడు. దేవునికి స్తోత్రం. ఆయన మరిచిపోడు, మనల్ని మర్చిపోడు. మనల్ని మర్చిపోయే దేవుడు కాదని మనం నమ్మాం కాబట్టి విశ్వసించి దేవుని సన్నిధిలో ఆ ప్రభునామాన్ని గొప్ప చేసి ఆయన సన్నిధి కాంతి మన మీద ఎప్పుడూ ఉండులాగున ప్రార్థనా పూర్వకంగా ముందుకు కొనసాగుదాం. బలారాధన కార్యక్రమము ప్రారంభము మొత్తము మరి జరిపిద్దాము. దేవునికి స్తోత్రం. ఇటువంటి కార్యక్రమములన్నిటిలో దేవుని కృపా వాత్సల్యత మనకు తోడుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రత్యేకింపబడిన వారముగా, దేవునికి ఇష్టలముగా, మరి మొదటి ఆదివారం కాబట్టి ఈ బల్లారాధనలో దేవునికి ప్రార్థన చేసి ప్రభునామాన్ని గొప్ప చేయడము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనం అనుకున్నాం కదా ఇందాక, ఆయన మన కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టి రక్తము చిందించాడు. మన పాపముల నిమిత్తము, మన దోషముల నిమిత్తము ఆయనే కరుణా సంపన్నుడిగా భూమి మీదకి దిగి వచ్చి మానవులందరి పాపముల నిమిత్తము రక్తము చిందించాడు. స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము.
మన యేసయ్యా ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే.
బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము, రక్తము, రక్తము.
యేసు రక్తము, రక్తము, రక్తము.
ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని పరలోకమందున్న తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకునడానికై దీనిని చేయుడని వారికి తెలియపరిచి ఆయన శరీరముగా ఈ రొట్టెను వారికి అందచేయునట్లుగా మనము కూడా యేసుక్రీస్తు వారి శరీరములో పాలిభాగస్తులుగా ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ రక్తంలో, మీ శరీరములో పాలిభాగస్తులుగా మమ్మల్ని సిద్ధపరిచి ఒక క్రమముగా మర్యాదగా ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామమున వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్.
మన యేసయ్యా రక్తము మన శిక్షను తొలగించెను, సంహారమునే
యేసుక్రీస్తు వారు మీ కొరకు కలువరి శిలువలో విరువబడిన శరీరము.
మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము,
రక్తము, రక్తము.
ఆయన శరీరమును భుజిద్దాం.
యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, కళంకమైన రక్తము,
ప్రార్థన చేసు. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
మన సాక్షిని శుద్ధి
చేయును మన యేసయ్యా రక్తము, మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము.
మన
శిక్ష తొలగించెను, సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను యేసు రక్తము, రక్తము, రక్తము. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రని ఎత్తుకొని, ఇది నా వలనైన క్రొత్త నిబంధన రక్తము, దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకునడానికే దీనిని చేయుడని వారికి తెలియపరచెను. ఈ రక్తము మీ మధ్యకు వస్తుంది. ఇది క్రొత్త నిబంధన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము. ఆ రక్తమును పానీయము చేద్దాం.
మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు
యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మీ కొరకు చిందించిన రక్తము.
మన ప్రధాన యాజకుడు
మనకంటే ముందుగా వెళ్ళెను యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.